గ్రామ శక్తి స్వరూపిణి శ్రీ కలువాయమ్మ అమ్మవారి దేవస్థానం నందు ప్రతి మాసం అమావాస్య నాడు దేవి మూలమంత్రం హోమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు అమావాస్య సందర్భంగా దేవస్థానం నందు నిర్వహించిన కార్యక్రమాల్లో శ్రీ మహాగణపతి లక్ష్మీనారాయణ, శ్రీ మహాలక్ష్మి నవగ్రహ త్రయంబక శ్రీ కలువాయమ్మ అమ్మవారి మూలమంత్ర హోమాలు నిర్వహించడం జరిగింది. తదుపరి యజ్ఞేశ్వరునికి వస్త్ర పూర్ణాహుతిని ఉభయకర్తలు సమర్పించారు. గ్రామదేవత శ్రీ కలువాయమ్మ తల్లికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. కార్యక్రమంలో పాల్గొన్న భక్తులు హోమ సామగ్రిని హోమం నందు సమర్పించి దర్శించుకున్నారు. ప్రత్యేకించి ఆదివారం అమావాస్య కావటంతో భక్తులు వారి సంకల్పాలు సిద్ధించాలని యజ్ఞేశ్వరుని, గ్రామశక్తిని వేడుకుంటూ మొక్కులు తీర్చుకున్నారు. ఆదిశక్తి నామస్మరణతో ఆలయ ప్రాంగణం మారుమ్రోగింది. అనంతరం భక్తులకు తీర్థప్రసాద వితరణ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఉభయకర్తలుగా చెన్నూరు విజయభాస్కర్ రెడ్డి, పర్వతవర్ధిని కాకాణి రాఘవరెడ్డి, వీరాజాక్షి, ఇండియాల ఏడుకొండలు, ప్రమీలాక్షి, కొలపర్తి సురేష్, రజని, వెంకటేష్, అమర సురేంద్రబాబు, రాజేశ్వరి దంపతులు, వారి కుటుంబ సభ్యులు వ్యవహరించారు.